ఎన్నికల ప్రచారంలో భాగంగా అరకు పార్లమెంట్ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత ప్రచారం జోరు పెంచారు. అరకులో బీజేపీ, tdp, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థులు పలువురు నాయకులతో కలిసి ప్రచారాన్ని ప్రారంభించారు. గిరిజన సాంప్రదాయ వాయిద్యాలతో, దింసా నృత్యాలతో ఆదివాసీ గిరిజనులు వారికి స్వాగతం పలికారు. ప్రచార రథం నుండి రోడ్ షో ద్వారా అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత, ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు ప్రజలకు అభివాదం చేస్తూ కమలం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ప్రతి గడపకు వెళ్తూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి కుటుంబంలో ఒకరిగా వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ ప్రజలతో ముందుకు సాగారు. సంక్షేమ అభివృద్ధి జరగాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలని, అందుకు మీ సహాయ సహకారాలు అందించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి పార్టీలకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు దారి పొడవునా అభ్యర్థులకు ప్రజలు హారతులు పట్టి జేజేలు పలికారు.
మన గుర్తు కమలం. ఉద్యోగులు భవిష్యత్తు కావాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా అది ఒక ఎన్డీఏతోనే సాధ్యం. మన గుర్తు కమలం. మన అక్క, మన గీతక్క మీ ముందర వచ్చింది. మన గీతక్క పాంగి రాజారావు గారు మన ముందు ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థులు మన ముందు ఉన్నారు. రేపు ఎన్డీఏ గెలుపు ఖాయం, ఎన్డీఏ గెలుపు ఖాయం. జై ఎన్డీఏ! మహిళలందరూ కూడా అలాగా ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. మహిళలందరూ కూడా దయచేసి ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. మన ఎన్డీఏ అభ్యర్థులు మరియు కొత్తపల్లి గీత గారు మీ అందరికీ అభివందనం చేస్తున్నారు. మన అక్క, మన అరకు వేలి అక్క, మన గీతక్క, మన గీతక్క మీ అందరి ఆశీర్వాదం కావాలంటున్నారు, మీ అందరి దీవెనలు కావాలంటున్నారు. అరకు వేలిలో కాబోయే పార్లమెంట్ సభ్యులు మన గీతక్క గారు. దయచేసి అందరు కూడా ఈ రోడ్డు మీద రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. మీ అందరి దీవెనలతో అరకు వేలే పార్లమెంట్ సభ్యులుగా శ్రీమతి కొత్తపల్లి గీత గారు ఎంపీగా భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదంతో అందరూ కూడా రావాలి. ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మాణం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మాణం కోసం ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వస్తుంది. ఎన్డీఏ మన రాజారావు అన్న మన ముందున్నారు. మీ దీవెన కావాలంటున్నారు. మీ ఆశీర్వాదం.